పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ప్రధాన కేంద్రమైన ఉండిలో ఏర్పాటు చేసిన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఉప సభాపతి కనుమూరు రఘురామ కృష్ణంరాజు. అనంతరం మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని, ప్రతి ఇంట్లో ఒక చెట్టు నాటే కార్యక్రమం అందరూ చేపట్టాలని, స్వచ్ఛమైన గాలి రేపటి సమాజానికి ఎంత అవసరమని, అలాగే వన్ టైం యూజ్ ప్లాస్టిక్ వాడటం నిషేధిస్తున్నట్లు తెలిపారు. ఆరోగ్యకరమైన సమాజం కోసం అధికారులు తమ వంతు కృషి చేయాలని, దానికి ప్రజలందరూ సహకరించాలని ఈ సందర్భంగా కోరారు.
తీసుకుని స్వర్ణాంధ్ర మీరే బాధ్యత తీసుకుని ఆ మొక్కని మీ ఇంట్లో నాటిన మొక్కని మీరే పరిరక్షించండి. చెట్లు నాటే కార్యక్రమం మొదలు పెడుతున్నాం. మీరు కూడా ఇంట్రెస్ట్ తీసుకోండి. పరిసరాలు పరిశుభ్రంగా ఉంటే, మొక్కలు ఎన్ని ఎక్కువ ఉంటే చెట్లు అంత ఆక్సిజన్ మనకి లభ్యత ఉంటుంది. అలాగే సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ ని మనం నిషేధిద్దాం. నిన్న అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ గారు కూడా దాని గురించి మాట్లాడారు. తల్లి గర్భంలో ఉన్న శిశువు కూడా ఈ ప్లాస్టిక్ రేణువులు ఆ శాంపుల్స్ లో దొరుకుతున్నాయి. అది రాబోయే రోజుల్లో క్యాన్సర్ కి కారకం అవుతుంది. సో అంచేత మీరు రేపటి ఫ్యూచర్ అంతా మీరే కాబట్టి ఈ విషయంలో మీరు శ్రద్ధ తీసుకోవాలి. మా అధికారులు సరైన చర్యలు తీసుకోకపోతే సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ మీరే అధికారులకి చొరవ తీసుకుని మీరే ఈ తప్పు చేస్తే ఎలాగని నిలదీయండి. మా సైడ్ తప్పులు ఉంటే సరి చేసుకుంటాం. ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని మీ కృషితో విజయవంతం చేయాలి.